మీ అందరికీ నమస్కారం. ముఖ్యంగా నరసరావుపేట నియోజకవర్గ ప్రజలకు, అట్లానే రాష్ట్ర ప్రజలందరికీ, అట్లానే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా 2026వ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు, అట్లానే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సంవత్సరం మీ అందరికీ కూడా మంచి జరగాలని, మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా గడపాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లానే ముఖ్యంగా రైతులు పండించిన పంట గిట్టుబాటు ధర లభించాలి, రైతులు సంతోషంగా ఉండాలి, రైతు కూలీలు సంతోషంగా ఉండాలి, వ్యాపార వర్గాల వారు, విద్యార్థులు, అన్ని సామాజిక వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఈ సంవత్సరం మీ జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. అట్లానే మన ప్రాంతం, ముఖ్యంగా ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలని చెప్పి ఈరోజు ముఖ్యంగా మీ అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.